హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు ముందుగా బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కారం ఇచ్చుకొని ఈ వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నీ పక్కన ఉన్న వ్యక్తి చాలా ప్రమాదకరమైన వ్యక్తి, నిన్ను సర్వనాశనం చేసేయాలని చూస్తున్నారు. వెంటనే నీ జీవితంలో నుంచి తట్టుకుంటూ, లేకపోతే చాలా నష్టపోతావు, నీ సర్వస్వాన్ని కూడా కోల్పోతావు. మంచిగా ఉంటూ నిన్ను అగాధంలోకి తొక్కేయాలని చూస్తున్నారు. నిన్ను తొక్కేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు. నువ్వు గనక వారికి అవకాశం ఇచ్చావు అంటే జీవితంలో మళ్ళీ జీవితంలో పైకి లేవలేనంత తొక్కేస్తారు, కిందికి తొక్కేస్తారు. జాగ్రత్త. వెంటనే వారెవరో తెలుసుకో, వెంటనే వారి నుంచి బయటపడు, వెంటనే వారి మంచితనపు ముసుగు నుంచి బయటపడు. లేదంటే చాలా చాలా కష్టాలు బాధలు పడాల్సి వస్తుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇంతలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా మనకు ఏదో జరగబోతుంది, మనకు తెలియకుండా మన చుట్టూ ఏదో చేయబోతున్నారు, మనకు ఏదో చెడు చేయబోతున్నారు. అది తెలియజేయడానికే మనకు బాబాగారు ఈ సందేశం పంపించారు. మరి బాబాగారు ఇంతలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా బాబాగారి సందేశం అయితే ప్రతి ఒక్కరు వినాల్సిందేనండి. బాబాగారు మీద ఎవరికైతే అతి విశ్వాసం, నమ్మకం, గౌరవం ఉంటాయో అలాంటి వారు బాబాగారు ఏం చెప్తున్నారనేది చివరి దాకా చూడాలి. అప్పుడే మన భక్తికి ఒక అర్థం ఉంటుంది. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు, మనిషి అయి పుట్టాక కూర్చున్న ప్రాబ్లమ్సే, నిలుచున్న ప్రాబ్లమ్సే, ఎటు వెళ్ళిన ప్రాబ్లమ్స్ అండి, ఏం చేసిన ప్రాబ్లమ్స్, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి, కొన్ని చెప్పుకునేటివి ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చిటికెలో బాబాగారు అయితే సమాధానం అయితే మనకు చెప్తారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో బాబాగారిని పూజించండి. బాబాగారు ఏది చేసినా సరే బాబాగారు మన మంచి కోసమే చేస్తారు. కాబట్టి కొంచెం ఓపికతో సహా చూస్తే కనుక మంచిగా మీకు బాబాగారు అయితే మీ కోరికలన్నీ నెరవేరుస్తారు. గురు బాబాగారిది సచ్చరిత్ర చదవండి. రేపు గురువారం నుంచి స్టార్ట్ చేయండి. ఏడు రోజులు బాబాగారి సచ్చరిత్ర చదివినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఒక్క ఏడు రోజులు చదివి చూడండి. బాబాగారు ఎన్ని చిక్కులు చికాకులు, ఎన్ని బాధలున్నా కష్టాలున్నా సరే బాబాగారు అయితే బయటపడేసి మనకున్న ఎన్ని సమస్యలున్నా సరే బయటపడేస్తాడు. కాబట్టి నమ్మకంతో చదవండి, అంతా మంచే జరుగుతుంది. ఇక బాబాగారు ఏం సందేశం తీసుకొచ్చారో ఇప్పుడు మనం చూద్దామండి.
బిడ్డ, నీతో నవ్వుతూ మంచిగానే ఉంటూ మేలు చేస్తూ ఉన్నట్టు నిన్ను సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. నిన్ను చెడుదారి పట్టించాలని చూస్తున్నారు. నిన్ను అగాధానికి తొక్కేయాలని చూస్తున్నారు. వారి సాహవాసం మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నావు అంటే, వారి సాహవాసంలో అలా కాలం గడుపుతున్నావంటే నువ్వు చాలా నష్టపోతావు. ఆ తర్వాత వెనక్కి చూసుకుంటే నువ్వు చేసిన తప్పుకి నువ్వు కుమిలిపోవడం తప్ప ఇంకేమీ ఉండదు. ఎందుకంటే పరిస్థితి మొత్తం కూడా చేజారిపోయి ఉంటుంది బిడ్డ. జాగ్రత్త, మేలుకో. నీ తండ్రి ఎందుకు చెప్తున్నాడు ఒక రెండు నిమిషాలు ఆలోచించు, నీకే మొత్తం కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నీ సాయి నీ తండ్రి నీకు ఏది చెప్పినా కూడా నీ మేలు కోరే చెప్తాడు, నీ మంచి కోరే చెప్తాడు, నీకు మంచి చేయాలని చెప్తాడు, నిన్ను మంచి దారిలో నడిపించాలని చెప్తాడు, నువ్వు ప్రమాదపు అంచులోకి వెళ్ళకూడదని చెప్తాడు, నువ్వు చెడు దారిలోకి వెళ్ళకూడదని చెప్తాడు. బిడ్డ, ఒక్క రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు ఈ సాయి మాట విను. నీతో మంచిగా ఉన్న వ్యక్తి ఎవరు, నిన్ను ఎందుకు సర్వనాశనం చేయాలని చూస్తున్నారు, ఏ విధంగా చేయాలని చూస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. జాగ్రత్తగా చివరి దాకా చూసే ప్రయత్నం చేయి బిడ్డ. ప్రతి ఒక్క అక్షరం ప్రతి ఒక్క అక్షరంలో నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, నీకు ఇదంతా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ రూపంలో చెప్పే నీకు తప్పకుండా అర్థమవుతుంది. మామూలు మాటల్లో చెప్పడం కంటే కథ రూపంలో చెప్తే అది మెదడుకు బాగా ఎక్కుతుంది. నువ్వు చేస్తున్న తప్పేంటి, వాళ్ళు నేను ఏం చేయాలనుకుంటున్నారనేది ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా ఒక రెండు నిమిషాలైతే వినుబా అంటూ బాబాగారు అయితే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఇక ఒక గ్రామంలో ఒక అందమైన ఆశ్రమం ఉండేది. అందులో ఒక గురువు, కొంతమంది శిష్యులు ఉండేవారు. ఇదంతా కూడా అక్కడ విద్యను అభ్యసించేవారు. శిష్యులందరూ ఉదయాన్నే లేచి ఊర్లోకి వెళ్ళి భిక్ష తీసుకొని వీళ్ళకి ఆశ్రమానికి వచ్చేవారు. ఒక రోజున ఆశ్రమంలోని ఒక శిష్యుడు భిక్ష కోసం పక్క ఊరికి వెళ్ళాడు. అతను వెళ్ళే దారి ఒక నది గట్టుపై ఉండి వెళ్ళాలి. అలా ఆ శిష్యుడు నది పక్క నుండి వెళ్తుంటే ఒక అబ్బాయి ఒక చెట్టు పక్కన నిలబడి వంగి వంగి ఏదో చూస్తున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆ అబ్బాయి వద్దకు వెళ్ళి, బాబు, నువ్వు ఈ చెట్టు చాటు నుండి ఏం చూస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి, అయ్యో, నీకు కనిపించటం లేదా నేనేం చూస్తున్నాను, ఒకసారి నది వైపు చూడు అని అంటాడు. ఒకసారి నది వైపు చూశాడు. అప్పుడు ఆ శిష్యుడు నది వైపు చూశాక అక్కడ కొంతమంది అమ్మాయిలు బిందెలలో నీళ్లు నింపడం గమనిస్తారు.
అప్పుడు ఆ శిష్యుడు, అక్కడున్న అమ్మాయిలు నీళ్లు నింపుతున్నారు, అందులో నువ్వు చాటుగా ఎక్కడ దాక్కొని చూడాల్సిన అవసరం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి, ఓ సన్యాసి, నీకు కనిపించటం లేదా? ఒక్కసారి వాళ్ళందరినీ దీర్ఘంగా చూడు, వారు ఎంత అందంగా ఉన్నారో చూడు, వారు కోమలమైన శరీరాన్ని చూడు, వారి అందమైన చేతులను చూడు, వారు నడిచే ఆ నడక చూడు, ఎంత వయ్యారంగా ఉందో. వారిని చూస్తుంటే ప్రపంచంలో అందమంతా వాళ్ళ దగ్గరే ఉన్నట్టుగా ఉంది. వాళ్ళని చూస్తుంటే నీకు ఏమీ అనిపించటం లేదా అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు మళ్ళీ ఆ అమ్మాయిల వైపు చూశాడు. ఆ అమ్మాయి చెప్పినట్టుగానే వారి అందాలు శిష్యులుని బాగా ఆకర్షించాయి. అప్పటి వరకు ఆ శిష్యుడు మనసులో ఎలాంటి చెడు ఆలోచన లేదు. కానీ ఆ చెడు ఆలోచన ఈ క్షణం వాళ్ళ మొదలైంది. ఈ క్షణం నుంచి మొదలైంది. దానితో పాటుగా అతడిలో భయం కూడా మొదలైంది. అతడికి కూడా ఆ అబ్బాయితో కలిసి ఆ చెట్టు చాటు నుండి వారిని చూస్తున్నాడు. అతడికి చాలా భయం వేసింది. ఇది చాలా తప్పు, నేను ఇలా చేయకూడదు కదా, ఇది మహాపాపం అని అనుకొని వెంటనే తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఆశ్రమానికి వెళ్ళి తన పనులు అయితే తను చేసుకుంటున్నాడు. కానీ తను ఏదైతే చూశాడో అది తన కన్నుల ముందు కదులుతుంది. ఏ పని చేసినా అదే ఆలోచన వస్తుంది. చివరికి పడుకున్న సరే ఆ నది దగ్గరకు నుంచి సంఘటన మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంది. ప్రతిరోజులాగానే ఆ శిష్యుడు ఉదయాన్నే లేచి భిక్షకు బయలుదేరాడు. కానీ అతడు ఊళ్ళోకి వెళ్ళలేదు. ఆ అబ్బాయి ఏం చెట్టు దగ్గర నిలబడి అమ్మాయిలను చూస్తున్నాడో అక్కడికే చేరుకొని ఆ అబ్బాయితో కలిసి ఆ అమ్మాయిలను చూస్తున్నాడు. శిష్యుడికి నిత్యం అదే పనిగా మారిపోయింది. ఆ అబ్బాయితో మంచి స్నేహం ఏర్పడింది. ఇద్దరూ కలిసి వారి అందాలను చూసేవారు. ఇక ఆశ్రమంలో ఆ శిష్యుడు ఏ పనిని కూడా సరిగ్గా చేసేవాడు కాదు. సరిగ్గా భోజనం కూడా చేసేవాడు కాదు. ఎప్పుడు ఆ అమ్మాయిల గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. ఎప్పుడెప్పుడు ఉదయం అవుతుందా, ఎప్పుడెప్పుడు ఆ నది ఒడ్డుకు వెళ్ళి వారిని చూడాలనా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ గురువు గారు ఆ శిష్యుడు ఎలా ప్రవర్తనను గమనించి అతడిని దగ్గరికి పిలుచుకొని, నాయన, ఈ రోజు నుంచి నేను కూడా మన ఇద్దరం కలిసి భిక్షను తీసుకొని వద్దామని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, వద్దు గురువుగారు, నేను ఒక్కడిని వెళ్ళి భిక్ష తీసుకొస్తాను అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, ఒకసారి ఒక్క ఒక్కడివే వెళ్ళు అంటాడు. వెంటనే ఆ శిష్యుడు ఆనందంగా ఆశ్రమం నుండి బయలుదేరి వెళ్ళాడు. ఇక శిష్యుడు ప్రవర్తనలో మార్పు వచ్చినందుకు ఆ గురువుగారు తన శిష్యుడిలో ఎందుకు మార్పు వచ్చిందో తెలుసుకుందామని గురువుగారు కూడా వెనకాలనే వెళ్ళాడు. అతడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎలాంటి కలుస్తున్నాడు అని చూద్దామని ఆ శిష్యుడికి తెలియకుండా అతడు వెనకాలే వెళ్తున్నాడు.
కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ శిష్యుడు ఒక అబ్బాయి ఇద్దరు కలిసి ఎదురు చూస్తున్నారు చెట్టు చాటున నిలబడి. అదే గమనించిన వెంటనే గురువుగారు కూడా అక్కడికి వెళ్ళి తన శిష్యుని వెనకాలనే నిల్చున్నాడు. తన శిష్యుడు ఈ చెట్టు వెనకాల నిలబడి ఈ అమ్మాయిలు చూస్తున్నట్టుగా గుర్తించాడు. అందుకే తన శిష్యులకు ఈ మార్పు వచ్చింది అనుకున్నాడు గురువుగారు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా నువ్వు అమ్మాయిల వద్ద భిక్ష అడగడానికి వచ్చావా అని అంటాడు. తన గురువుగారి మాటలు వినగానే శిష్యుడికి చెమటలు పట్టేశాయి. గజగజ వణికిపోతుంటాడు. తన నోట్లో నుంచి ఒక్క మాట కూడా రావటం లేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. శిష్యుడితో ఉన్న ఆ యువకుడు వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. ఆ శిష్యుడు గురువుగారిని కన్నులెత్తి పైకెత్తి చూడలేకపోతున్నాడు. అప్పుడు ఆ గురువుగారు తన శిష్యుడితో ఇలా అంటాడు, నా శిష్యుడు చాలా ధైర్యవంతుడు, దేనికి భయపడేవాడు కాదు. కానీ నువ్వు ఇప్పుడు భయంతో వణికిపోతున్నావు, నా ముందు తల వంచుకున్నావు, తల దించుకున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు, నన్ను క్షమించండి గురువుగారు, ఇందులో నా తప్పేమీ లేదు. ఆ అబ్బాయి నాకు ఏదేదో చెప్పి నా మనసుని పాడు చేసేశాడు. నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక ఎప్పుడు కూడా ఇటువైపు రాను అని అంటాడు. అప్పుడు గురువుగారు నవ్వుతూ, నాయనా నువ్వు ఎలాంటి వారితో స్నేహం చేస్తావో మనకు అలాంటి ఫలితమే వస్తుంది. నువ్వు చెడు ఆలోచనలు ఉన్న వారితో స్నేహం చేస్తే నీకు చెడు ఆలోచనలే వస్తాయి. అందుకే మంచి వారితో స్నేహం చెయ్యి, అప్పుడు నీ ఆలోచనలు కూడా గొప్పగా ఉంటాయి అని చెప్పి ఆ శిష్యుడిని ఆశ్రమానికి తీసుకెళ్ళాడు. ఆశ్రమానికి వెళ్ళిన ఆ శిష్యుడు తన పనులు తాను చేసుకుంటూ ఉన్నాడు. అతను ఆ నది వైపు నుండి వెళ్ళటం మానేసి వేరే దారిలో వెళ్ళడం ప్రారంభించాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడికి ఎన్ని విషయాలలో కోపం రావటం, ఇతర శిష్యులను తిట్టడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, భోజనం చేయకపోవడం లాంటివి చేస్తుంటాడు. ఒకరోజు రాత్రి ఆ గురువుగారు తన శిష్యులని దగ్గరికి పిలిచి, నాయనా నువ్వు ఎన్నిసార్లు ఇచ్చిన మాటను తప్పుతావో తెలుసా, తప్పావో తెలుసా అని అంటాడు. ఇక నుంచి చెడు ఆలోచనలు నీ మనసులోకి రానివ్వను అని చెప్పావు, ఇప్పుడేమో ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని అంటాడు. వెంటనే ఆ శిష్యుడు గురువుగారి పాదాలపై పడి ఏడవటం మొదలు పెడతాడు. గురుగారు, నేను ఎన్నిసార్లు ప్రమాణం చేసినా నన్ను నేను నియ నిరూపించుకోలేకపోతున్నాను. నా మనస్సు నా ఆధీనంలో లేదు. అందుకే పదే పదే మాట తప్పుతున్నాను. నేను నా మనసులో నుంచి చెడు ఆలోచనలు తీసివేయడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. ఎంత ఎక్కువగా నేను నేను వాడిని దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నానో అలా అంత ఎక్కువగా నా మనసులో నిలిచిపోతున్నాయి అంటాడు.
అప్పుడు ఆ గురువుగారు, నాయనా నా వెంటరా అని చెప్పి ఆ శిష్యుడిని ఒక తోటలోకి తీసుకొని వెళ్ళి, నాయనా చూస్తున్నావా, ఇక్కడ చిన్న చిన్న నీటి కాలువలు ఉన్నాయి కదా, గమనించావా? వీటి వల్లే పక్కనే ఉన్న నదిలోని నీరు ఈ మొక్కల వరకు చేరుతుంది. ఇది నిరంతరం ఇలాగే జరుగుతుంది నాయన. నువ్వు నీ కాలువలో వచ్చే నీటి ప్రవాహాన్ని తట్టుకోగలవా అని అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, తప్పకుండా గురువుగారు, నేను ఈ నీటి ప్రవాహాన్ని ఆపగలను అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు కొద్దిగా మట్టిని తీసి ఒక చిన్న కాలువలో వేసి ఆ నీటి ప్రవాహాన్ని ఆపేశాడు. కానీ కొద్దిసేపటికి ఆ కాలువలో నీరు ఆ మట్టిపై నుండి రావడం మొదలైంది. అప్పుడు ఆ గురువుగారు, నాయన నీటి ప్రవాహం బాగానే లేదు చూడు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు మళ్ళీ చిన్న చిన్న రాళ్ళు, ఈసారి ఎక్కువ మట్టి వేసి తనని ఆపేశాడు. కొద్దిసేపటికి నీరు వాటిపై నుండి మళ్ళీ రావడం మొదలైంది. అప్పుడు ఆ గురువుగారు, నాయనా మళ్ళీ ఈ నీటి ప్రవాహం మొదలైంది, నువ్వైతే నీటిని ఆపేస్తాను అని అంటున్నావు, కానీ నీరు మాత్రం ఆగటం లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ శిష్యుడు, ఒక్క నిమిషం గురువుగారు అని చెప్పి ఒక పెద్ద బండరాయిని తెచ్చి ఆ చిన్న కాలువలో అడ్డుగా వేశాడు. నీటి ప్రవాహం ఆగిపోయింది. చూసారా గురువుగారు, ఈ నీటిని ఆపుతాను అని చెప్పాను కదా, చూడండి ఇప్పుడు నీటి ప్రవాహం ఆగిపోయింది అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా ఒక్కసారి ఆ కాలువ వైపు చూడు, నువ్వు వేసిన బండరాయి పక్క నుంచి నీరు వచ్చి మళ్ళీ కాలువలోకి ప్రవహిస్తున్నాయి. నాయనా నువ్వు నీటిని ఆపడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ నీ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించటం లేదు. ఎంత పెద్ద బండరాయిని అడ్డుపెట్టినా ఆ నీటి ప్రవాహం ఆపలేకపోతున్నావు. అలాగే నీ మనసులోని చెడు ఆలోచనలను కూడా నువ్వు నీ మనసులో నుంచి పూర్తిగా వాటిని తొలగించుకోలేకపోతున్నావు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు నేను చెడు ఆలోచన నుంచి విఫలమయ్యే మార్గమే లేదా? నా మనసులోని చెడు ఆలోచనలు శాశ్వతంగా తొలగిపోయే ఏదైనా మార్గం ఉంటే చెప్పండి, నా వల్ల అవ్వటం లేదు, నీరుని కూడా నేను భరించలేకపోతున్నాను అని అనుకుంటాడు. అప్పుడు ఆ గురువుగారు శిష్యుడిని తీసుకొని ఏ నది నుండి అయితే ఆ కాలువలోకి నీరు వస్తుందో ఆ నది వద్దకు తీసుకెళ్తాడు. నాయన ఆ కాలువలోని నీళ్ళు నదిలో నుంచి వెళ్తున్నాయి. ఒకవేళ మనం ఇక్కడి నుంచి ఆ నీళ్లు వెళ్ళే మార్గాన్ని మూసివేస్తే ఆ నీటి ప్రవాహాన్ని ఆపేయచ్చు కదా అంటాడు. అప్పుడు ఆ శిశువు, అవును గురువుగారు నిజమే ఆపివేయచ్చు అని ఆ నది నుండి కాలువలోకి వెళ్ళే నీటి మార్గాన్ని ఎంతో కష్టపడి దానిని పూర్తిగా మూసివేసి గురువుగారితో నేను తోటలోకి వెళ్ళే నీటి కాలువను పూర్తిగా మూసివేశాను గురువుగారు అని అంటాడు.
ఒక్క చుక్క నీరు కూడా తోటలోకి ఇక వెళ్ళదు అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయన మరి తోటలోకి నీరు వెళ్ళకపోతే ఆ మొక్కలన్నీ నిండిపోతాయి కదా. వాటిల్లో కొన్ని మొక్కలకి ప్రతిరోజు సరిపడా నీరు కావాలి. లేదంటే ఆ మొక్కలన్నీ కూడా బ్రతకవు. మనం నీటిని తోటలోకి పంపాలి అని అంటాడు. వెంటనే ఆ శిష్యుడు మూసివేసిన ఆ కాలువను తిరిగి ప్రారంభించాడు. నీరు మళ్ళీ తోటలోకి వెళ్ళడం ప్రారంభమైంది. అప్పుడు గురువుగారు ఉండి తన శిష్యుడితో, నాయన ఒకవేళ మనం ఈ నదిలోని నీటిని మొత్తాన్ని ఆ తోట వైపుకే మళ్ళిస్తే ఏమవుతుంది అంటాడు. గురువుగారు, అలా చేస్తే ఈ నీటి ప్రవాహాన్ని ఆ తోట మొత్తం కొట్టుకుపోతుంది. ఈ నీటి ప్రవాహాన్ని తట్టుకోలేదు. ఒక మొక్క కూడా అక్కడ మిగలదు అంటాడు. అప్పుడు గురువు ఒక నవ్వు నవ్వి, నాయనా దీనిని బట్టి గురువుగారు అలా చేస్తే ఈ నీటి ప్రవాహాన్ని ఆ తోట మొత్తం కొట్టుకుపోతుంది. ఈ నీటి ప్రవాహాన్ని తట్టుకోలేరు. ఒక్క మొక్క కూడా అక్కడ మిగలదు అంటాడు. అప్పుడు గురువు ఒక నవ్వు నవ్వి, నాయన దీన్ని బట్టి నీకేం అర్థమైంది? ఏ విషయాలనైనా సరే పూర్తిగా ఆపడానికి ప్రయత్నించవద్దు. దేనినైనా సరే కావలసినంత సమతుల్యంగానే వాడుకోవాలి. తక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. అలాగే ఎక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. అలా జీవితంలో కూడా ఎప్పుడు సమతుల్యతలోనే నడుస్తుంది. నాయన నీ మనసులో మొదటిగా దేని గురించి ఆలోచన వస్తుంది అని అంటాడు. గురువుగారు, నాకైతే పూర్తిగా చెడు ఆలోచనలే వస్తున్నాయి. వాటిని నేను దూరం చేసుకోవాలి. అప్పుడు గురువుగారు, నాయన నువ్వు చెడు విషయాలను మర్చిపోవాలనే ప్రయత్నంలో నిరంతరం వాటిని గుర్తు తెచ్చుకుంటున్నావు. జంతువులకు కూడా ప్రతి ఒక్క కోరిక ఉంటాయి. అవి సంతాన ఉత్పత్తికి మాత్రమే వాడతాయి. కానీ ప్రతి ఒక్కరిలో కోరికలను ఉన్నా కూడా మనం ఎప్పుడు ఎలా ఎందుకోసం వాటిని వాడుతున్నామనేది చాలా ముఖ్యం. ఏ విషయాలనైనా సరే పూర్తిగా ఆపడానికి అసలు ప్రయత్నించవద్దు. అది ప్రమాదం కూడా. దేనినైనా సరే కావలసినంత సమతుల్యంగానే వాడుకోవాలి. తక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. అలాగే ఎక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. మనం చెడు ఆలోచనలోకి ఎంతగా అణిచివేయడానికి ప్రయత్నం చేస్తామో అవి మరింత మన మనసు లోతులోకి నిలిచిపోతాయి. అందుకే వాటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా వేరే మంచి విషయాలపై దృష్టి పెట్టు. దృష్టి నిలపాలి. చెడు ఆలోచనలు రేగెత్తినప్పుడు వేరే విషయాలపై దృష్టి నిలుపు. అలా ఏదో పనిలో ఉండటం వలన మనకు చెడు ఆలోచనలు మెల్లగా మన నుండి దూరం అయ్యే అవకాశం ఉంటుంది నాయన. మనకు వచ్చే చెడు ఆలోచనలు చెడ్డవారితో స్నేహం చేసినప్పుడు కూడా వస్తాయి. ప్రతి కోరికలు మనలో లేకపోయినా మనం పొరపాటున ఆ కోరికలు ఉన్న వారితో స్నేహం చేసిన ఆ ఆలోచనలన్నీ కూడా మనకు మొదలవుతాయి. వారు ఏది మాట్లాడుతూ ఉంటారో అస్తమానం వాటికి సంబంధించిన ఆలోచనలు, కోరికలే మనలో చెలరేగుతాయి. అందుకే మంచి వారితో స్నేహం చేయాలి.
అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, నిజమే గురువుగారు, ఇంతకుముందు నాకు చెడు ఆలోచనలు వచ్చేవి కాదు. కానీ నేను చేసిన చెడు స్నేహం వలన అవి నాలో మొదలయ్యాయి. ఇప్పుడు మీరు నాకు అంతా కూడా అర్థమయ్యేలాగా వివరించారు. నేనేంటో, నా కర్తవ్యం ఏంటో నాకు బోధపడింది. మీకు ధన్యవాదాలు అంటూ ఆ గురువుగారు పాదాలకు నమస్కరించాడు. ఇక ఆ రోజు రాత్రి ఆ శిష్యుడు తన మనసులోని ఎటువంటి చెడు ఆలోచనల గురించి ఆలోచించకుండా ఆ భగవంతుడి నామస్మరణ చేస్తూ హాయిగా ప్రశాంతంగా పడుకున్నాడు. మరునాడు ఉదయాన్నే భిక్ష కోసం మళ్ళీ ఆ నది గట్టుపై నుంచే వెళ్తున్నాడు. కానీ ఇప్పుడు శిష్యుడి మనసు నిర్మలంగా ఏ చెడు ఆలోచనలు లేకుండా ఉంది. ఆ అబ్బాయి మాత్రం ఆ చెట్టు చాటున నిలబడి ఆ అమ్మాయిలను చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు నేరుగా అమ్మాయిల వద్దకు వెళ్ళి వారి వద్ద నీరు తాగారు. అప్పుడు ఆ అమ్మాయిలు శిష్యుడు పాదాలకు నమస్కరించారు. ఆ శిష్యుడు వాళ్ళని ఆశీర్వదించి అక్కడి నుంచి ముందుకు కదిలాడు. అక్కడే ఆ చెట్టు పక్కల ఉన్న ఆ అమ్మాయి శిష్యుడి వద్దకు పరిగెత్తుకొని వచ్చి, అమ్మో, నువ్వు మామూలు వాడివి కాదు. నువ్వు వారి వద్దకు వెళ్ళి వారితో మాట్లాడి వారి చేతులతో నీళ్లు కూడా తాగావు. వారు నీ పాదాలను కూడా ముట్టుకున్నారు. నా తర్వాత వచ్చి నీకు వారిని తాకే అదృష్టం కలిగింది అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆ యువకుడితో, నువ్వు కూడా ఇలా ఎన్ని రోజులు ఆ చెట్టు వెనకాల నిలబడి దాక్కొని దాక్కొని అమ్మాయిలను చూస్తూ ఉంటావు? నీ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటావు. ఆ అమ్మాయిలు నీకు ఎవరైనా నచ్చితే వారి దగ్గరకు వెళ్ళి నేను నిన్ను వివాహం చేసుకుంటానని చెప్పు. ఆ అమ్మాయికి కూడా నువ్వు నచ్చితే వివాహం చేసుకొని సుఖంగా నీ జీవితాన్ని గడుపు. ముందుగా నీ నువ్వు తెలుసుకో, నువ్వు ఎలాంటి పనులు చేస్తున్నావు ఒకసారి ఆలోచించుకో. నీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు మాటలు ఆ యువకుడిని బాగా ఆలోచింపచేస్తాయి. మరుసటి రోజు నుంచి ఆ యువకుడు ఆ నది వైపు వెళ్ళడం మానేశాడు. ఆ యువకుడే తన శిష్యుడు వద్దకు రోజు వచ్చి కలుస్తూ ఉండేవాడు. ఆ శిష్యుడు చెప్పే మంచి మాటలు వింటూ ఉండేవాడు. అలా కొన్ని రోజులకు ఆ అబ్బాయిలో మార్పు వచ్చిందాను జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలి అని అనుకుని తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. బాబాగారు ఇంతటితో కథ చెప్పడం ఆపేసేయాలండి. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఏం సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారంటే, బిడ్డ, స్నేహం అన్నది ఒక గొప్ప వరం. స్నేహం అన్నది ఈ సృష్టిలో చాలా విలువైనది. నీకు తల్లిదండ్రులు, రక్త సంబంధాలు, నీ బంధువులు, నీ వాళ్ళు అందరూ నీ తోడుగా ఉన్న ఏ సంబంధము లేకుండా నీతో ఉండేవాళ్ళు, నడిచేవాళ్ళు, నీకు పరిచయం వాళ్ళు నీ స్నేహితులే. అలాంటి స్నేహితులను మంచివారు ఉంటారు, చెడు ఉంటారు.
మంచి వాళ్ళ స్నేహం ఎప్పుడు కూడా మంచిగానే జరుగుతుంది. నీ ఉన్నతికి అది ఎంతగానో ఆధారపడుతుంది. నువ్వు ఎదిగేలాగా చేస్తుంది. కానీ చెడు సావాసాలు అనేటివి వాళ్ళల్లో ఉన్న చెడు కోరికలు, చెడు ఆలోచనలు పదే పదే నీ ముందు చెప్పటం వలన నీలో కూడా నీలో లేని ఆ చెడ్డ ఆలోచనలు, చెడ్డ కోరికలు, చెడ్డ మనస్తత్వం నీలో తయారవుతుంది. అందుకే నువ్వు స్నేహం చేసేటప్పుడు జాగ్రత్త. నువ్వు ఎవరితో స్నేహం చేయాలి, ఎంతవరకు స్నేహం చేయాలి, ఎలాంటి వారితో ఎంతవరకు ఉండాలి అన్నది నువ్వు ముందుగా అర్థం చేసుకోలేకపోతే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది బిడ్డ. ఒక్కసారిగా మంచిగా ఉన్న నువ్వు చెడు స్నేహితులతో సహవాసం చేసి వాళ్ళ ఆలోచనలు, వారి బుద్ధులు నేర్చుకున్నావు అంటే పూర్తిగా నీ జీవితమే మారిపోతుంది. ఇంతవరకు నీకు విలువ ఇచ్చి మర్యాద ఇచ్చిన వాళ్ళే రేపటి రోజున నిన్ను అసహించుకుంటారు, చులకనగా చూస్తారు, నిజంగా మాట్లాడతారు. కా కాబట్టి జాగ్రత్త. ఎంత మంచిగా ఉండాలి అన్న నీలో లేని చెడు ఆలోచనలు, కోరికలు రేకెత్తిస్తారు. నీలో లేని తలుపులు నీలో పుట్టిస్తారు. దానివల్ల నువ్వు చెడుదారులకు వెళ్ళడమే కాకుండా నీ కుటుంబం, నీ ఇంట్లో ఉన్న నీ భార్య బిడ్డలు కూడా దానివల్ల బాధపడాల్సి వస్తుంది, దానికి బలవాల్సి వస్తుంది. బిడ్డ జాగ్రత్త అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, నువ్వు మంచి స్నేహితులతో స్నేహం చేస్తే మంచి జరుగుతుంది, చెడు స్నేహితులతో స్నేహం చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త, నీ సాయి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో కదా అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి చెప్పాలి అంటే మన జీవితాల్లో కూడా ఇలానే జరుగుతుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ ఉంటే అందులో ఒక నలుగురు ఐదుగురు మంచి ఫ్రెండ్స్ ఉంటారు. అందులో ఒకరిద్దరు మాత్రం ఎలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమందికి తాగుడు అలవాటు ఉండదు, అమ్మాయిల అలవాటు ఉండదు, ఇంకా వేరే అలవాటు ఏది ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకున్న ఆలోచనలు వల్ల ఏం కాదురా ఒకసారి తాగు, ఏం కాదురా ఇంకోసారి తాగు, వెళ్దాం పద అని చెప్పేసి ఇలా పనికి మాలిన ఆలోచనలు చెప్పటం చెప్పటం వల్ల ఏమవుతుందంటే మంచిగా ఉన్న వాళ్ళలో కూడా ఇలాంటి చెడు ఆలోచనలు అనేటివి రేకెత్తుతున్నాయి. కాబట్టి నిజానికి మన జీవితానికి చాలా దగ్గరగా రిలేటెడ్గా ఉన్న ఒక సందేశాన్ని బాబాగారు అందించారు. జీవితంలో ఇలా ఉంటుంది, నష్టపోకండి, దెబ్బతినకండి, బాధపడకండి, దానివల్ల సర్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి సర్వస్వాన్ని కోల్పోయిన సందర్భాలు చాలా ఉంటాయని జీవితంలో మన ఫ్రెండ్స్ వల్ల జరుగుతుంటాయి. అవి కూడా ఎవరికో డబ్బులు ఇలా ఇప్పించటం కానీ, ఏ వ్యసనాలు లేని వాళ్ళు కూడా వ్యసనాలకు బానిసలు చేయటం కానీ, వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇక మత్తులో ఆ బానిసత్వంలో ఉండిపోయి తన జాబ్ కానీ, బిజినెస్ కానీ, ఒక ఫ్యామిలీని కానీ పట్టించుకోకుండా అలా అయిపోయి జీవితాలు సర్వనాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఆ బాబాగారి వీడియో వల్ల కొంతమంది అయినా సరే మార్పు వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. బాబాగారి అద్భుతమైన సందేశంతో మరొకటి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. ఓం సాయిరాం.